Hello friends, welcome back to our channel. Indians Railway Catering and Tourism Corporation అంటే IRCTC. ఇది భారత రైల్వే బుకింగ్ కోసం అధికారిక వెబ్సైట్. ఇప్పుడు మనం ఇంటి సొంత నుంచే IRCTC ఖాతా ఎలా సులభంగా క్రియేట్ చేసుకోవచ్చో. మొదటగా మీకు ఒక పర్సనల్ మొబైల్ నంబర్ అవసరం. ఎందుకంటే IRCTC అకౌంట్ క్రియేషన్ సమయంలో మీ మొబైల్ నంబర్ వ్యాలిడేషన్ కోసం OTP వస్తుంది. మొబైల్ నంబర్ తప్పనిసరిగా యాక్టివ్గా ఉండాలి. తర్వాత మీ కంప్యూటర్ లేదా మొబైల్లో బ్రౌజర్ ఓపెన్ చేసి www.irctc.co.in వెబ్సైట్కు వెళ్ళండి. అక్కడ హోమ్ పేజ్లో ఉన్న సైన్ అప్ లేదా రిజిస్టర్ అనే ఆప్షన్ క్లిక్ చేయాలి. ఇప్పుడు ఓ రిజిస్ట్రేషన్ ఫామ్ తెరుచుకుంటుంది. అందులో మీ పేరు, email ID, mobile number, password వంటి వివరాలు అందించాలి. పాస్వర్డ్ సులభంగా గుర్తుంచుకునే విధంగా ఉండాలి, కానీ సెక్యూరిటీ కోసం బలమైనదిగా ఉండాలి. పాస్వర్డ్లో పెద్ద పెద్ద అక్షరాలు, చిన్న అక్షరాలు, సంఖ్యలు ఉండటం చాలా మంచిది. తర్వాత మీ జన్మ తేదీ, లింగం మరియు ఇతర వ్యక్తిగత వివరాలు కూడా ఇవ్వాలి. ముఖ్యంగా మీరు ఆధార్ కార్డ్ లేదా ఓటర్ ఐడి కార్డ్ వంటి గుర్తింపు పత్రాలు కలిగి ఉంటే వాటి వివరాలు సరిగ్గా నమోదు చేయడం చాలా ముఖ్యం. ఎందుకంటే పాతపు IRCTC rules ప్రకారం మీ అకౌంట్ వ్యాలిడేషన్ కొరకు పాతపు డాక్యుమెంట్ల వివరాలు కావచ్చు. ఆ తర్వాత మీకు ఒక అలియాస్ లేదా యూజర్ నేమ్ ఇవ్వాలి. ఇది మీ అకౌంట్లో లాగిన్ అయ్యేటప్పుడు ఉపయోగిస్తారు. ఈ యూజర్ నేమ్ ప్రత్యేకంగా ఉండాలి, అంటే మరెవ్వరూ అదే పేరు ఉపయోగించకూడదు. మీరు యూజర్ నేమ్ ఎంచుకున్న తర్వాత అది అందుబాటులో ఉందో లేదో వెబ్సైట్ చెక్ చేస్తుంది. తదుపరి మీ చిరునామా వివరాలు అడుగుతారు. ఇక్కడ మీరు నిజమైన చిరునామా ఇవ్వాలి, ఎందుకంటే టికెట్ల డెలివరీ లేదా ఇతర అవసరాలకు ఈ చిరునామా ఉపయోగిస్తారు. మీరు ఇక్కడ పూర్తిగా స్పష్టంగా అడ్రస్ రాయాలి. రిజిస్ట్రేషన్ ఫామ్ నింపిన తర్వాత మీరు అందించిన మొబైల్ నంబర్కి OTP ఉంటుంది. ఆ OTPని మీరు ఇచ్చిన ప్రదేశంలో ఎంటర్ చేయాలి. ఈ ప్రక్రియ ద్వారా మీ మొబైల్ నంబర్ వ్యాలిడేట్ అవుతుంది. మీరు IRCTC ఖాతాను విజయవంతంగా క్రియేట్ చేసుకున్నట్లు మెసేజ్ వస్తుంది. ఇప్పుడు మీరు ఈ యూజర్ నేమ్ మరియు పాస్వర్డ్ ఉపయోగించి IRCTC వెబ్సైట్లో లాగిన్ కావచ్చు. ఇక మీకు టికెట్ల బుకింగ్ చేయడం చాలా తేలిక. మీరు ట్రైన్ నెంబర్ లేదా స్టేషన్ పేరుతో వెతకండి, మీ ప్రయాణ తేదీ ఎంచుకోండి, టికెట్ బుకింగ్ చేసుకోవాలి. IRCTC అకౌంట్ వలన మీరు ప్రయాణానికి సంబంధించిన అన్ని సమాచారం సులభంగా పొందొచ్చు. మీ train run details, status updates, payment history అన్నీ చూడొచ్చు. ఇంట్లో ఉంటూ IRCTC అకౌంట్ క్రియేట్ చేయడం వల్ల మీరు టికెట్లు కొనడంలో పెద్ద సమయం మరియు ఇబ్బందులు లేకుండా మీ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు సులభంగా ఇంటి నుంచి IRCTC అకౌంట్ క్రియేట్ చేసుకుని మీ రైలు ప్రయాణాన్ని సులభతరం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.